అసభ్య పోస్టులు పెడుతున్న సోషల్ సైకోలపై పోలీసులు కేసులు పెట్టడం నిలువరించాలని హైకోర్టులో పిటిషన్ వేసిన విజయబాబు పక్కా వైసీపీ విధేయుడు. వైసీపీ తరఫున వకాల్తా పుచ్చుకుని చర్చల్లో కూటమి నేతలపై ఇష్టారీతిన విమర్శలు చేస్తారు. వైసీపీ హయాంలో భాషా సంఘం అధ్యక్షుడిగా పనిచేసిన ఆయన నిబంధనలు ఉల్లంఘించి మరీ లెటర్ హెడ్పై జగన్ ఫోటోను ముద్రించడంపై అప్పట్లో పలు విమర్శలు వచ్చాయి.
సోషల్ సైకోలకు మద్దతుగా హైకోర్టుకు వెళ్లిన విజయబాబు ఫక్తు వైసీపీ మద్దతుదారు. టీవీల్లో, ఇతర చర్చల్లో ఆ పార్టీ అధికార ప్రతినిధులకు మించి వైసీపీ వాణి వినిపిస్తారు. ఎన్నికల వేళ కూటమి నేతల్ని వివిధ వేదికలపై తూలనాడారు. గతంలో ఒక దినపత్రికలో వివిధ పదవుల్ని నిర్వర్తించిన విజయబాబు జర్నలిస్టు సంఘాల నేతగానూ వ్యవహరించారు. 2012 మే 10న సమాచార హక్కు చట్టం కమిషనర్గా నియమితులై 2017 వరకు పనిచేశారు. ఆ తరువాత జనసేనలో చేరి కొద్ది నెలలకే ఆ పార్టీకి రాజీనామా చేశారు. 2022 అక్టోబర్లో జగన్ ప్రభుత్వం విజయబాబును అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా నియమించింది. సాధారణంగా ప్రభుత్వ లెటర్ హెడ్లపై సీఎం ఫోటోలు ఉండవు. విజయబాబు మాత్రం అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా తన లెటర్ హెడ్పై సీఎం జగన్ ఫోటో పెట్టుకున్నారు. వైసీపీ అధికారంలోకొస్తుందని, సీఎంగా జగన్ మరోసారి ప్రమాణ స్వీకారం చేస్తారంటూ ఎన్నికల ముందు సర్వే పేరిట గణాంకాల్ని వల్లెవేశారు. కూటమి అధికారంలోకొచ్చాక పదవికి రాజీనామా చేశారు. ఎన్నికల సమయంలో వైసీపీ అనుకూల ఎస్పీలను బదిలీ చేయాలంటూ కేంద్ర ఎన్నికల సంఘానికి భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి లేఖ రాయడంపై విజయబాబు అక్కసు వెళ్లగక్కారు. ఆమెకు అంత బాధెందుకు? టీడీపీ ఎజెండాను మోస్తున్న పురంధేశ్వరి సంగతేంటని బీజేపీ అధిష్టానం చూస్తుందో లేదో, కానీ సిసలైన బీజేపీ నేతలు మాత్రం ఆలోచించాలని వ్యాఖ్యానించారు. వైసీపీ సర్కార్ అరాచకాలపై కథనాలు రాస్తున్న పత్రికలపైనా నోరు పారేసుకున్నారు. చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘాన్ని కోరారు. అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా పనిచేసిన విజయబాబు హయాంలో గిడుగు పురస్కారానికి ఆహ్వాన పత్రాన్ని తప్పుల తడకగా తయారు చేశారు. 10 వరసల్లో 9 అక్షర దోషాలతో రూపొందించారు. పైగా ఆయన తెలుగువారికి ఖచ్చితంగా ఆంగ్లం రావాలంటూ సూచనలు చేశారు. ఆంగ్లం రావడం వల్లే వివేకానందుడు గొప్పవారయ్యారని కూడా వ్యాఖ్యానించారు.